హాయ్ ఫ్రెండ్స్, నిష్ఠా ఆన్లైన్లో శిక్షణ పొందుతున్న ఉపాధ్యాయులందరికీ స్వాగతం. ఈరోజు MODULE-11కు సంబంధించిన MODEL PORTFOLIO కృత్యం ఏ విధంగా రాయాలి అనేది చూద్దాం. ఫ్రెండ్స్, నా ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, తోటి ఉపాధ్యాయులందరికీ కూడా షేర్ చేయండి. నా నుంచి వచ్చే ఇన్స్టెంట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక చూసినట్లయితే MODULE-11కు సంబంధించి పోర్ట్ఫోలియో కృత్యము మనకి భాషా బోధన. ఈ భాషా బోధన పెడగాజీ ఆఫ్ లాంగ్వేజ్ అన్ని పోర్ట్ఫోలియోలాగే దీనికి కూడా మన యొక్క బేసిక్ డీటెయిల్ ఇవ్వవలసి ఉంటుంది. బేసిక్ డీటెయిల్స్ తర్వాత ఈ నిష్ఠా వాళ్ళు ఇచ్చిన పోర్ట్ఫోలియో కృత్యం కానీ చూసినట్లయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఏదైనా మీ భాష పాఠ్యపుస్తకం నుండి ఒక పాఠ్యాంశాన్ని ఎంచుకుని దానికి ఈ క్రింది తెలిపిన విధంగా రెండు కృత్యాలను తయారు చేయండి అన్నారు. ఒకటి ప్రీ రీడింగ్ యాక్టివిటీ, రెండు వైల్ రీడింగ్ యాక్టివిటీ, మూడు పోస్ట్ రీడింగ్ యాక్టివిటీ, నాలుగు వెకాబులరీ, ఐదు గ్రామరు, ఆరు రైటింగ్ యాక్టివిటీ. ఏవైనా రెండు యాక్టివిటీస్ మాత్రమే వ్రాయమన్నారు. ఇవి రాస్తూ వీటితో పాటు మీరు లింగ భావన, సాహిత్య విద్య, పర్యావరణ పరిరక్షణ మొదలగు అంశాలను కూడా జోడించమన్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఈ పోర్ట్ఫోలియో రాయడానికి నేను తీసుకున్న తరగతి 6వ తరగతి, విషయము తెలుగు, పాఠం పేరు అమ్మఒడి. కొత్తగా వచ్చిన టెక్స్ట్ బుక్స్ నుంచి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. దీనిలో నేను ఈ పోర్ట్ఫోలియో రాయడానికి రెండు కృత్యములు తీసుకోవడం జరిగింది. అయితే నేను మూడు కృత్యాలని తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. అదేమిటంటే పఠనకు పూర్వ కృత్యములు, ప్రీ రీడింగ్ యాక్టివిటీ, రెండోది వైల్ రీడింగ్ యాక్టివిటీ అంటే పఠనం చేసేటప్పుడు కృత్యము, మూడో యాక్టివిటీ కింద పఠనానంతర కృత్యములు, పోస్ట్ రీడింగ్ యాక్టివిటీ. ఫస్ట్ మూడు తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ పాఠంలో చూసినట్లయితే విద్యార్థులకు పఠనం పూర్వం కృత్యాలు ఏ విధంగా ఇవ్వాలి, విద్యార్థులకు పాఠంకు సంబంధించిన చార్టులు కానీ బొమ్మలు కానీ చూపిస్తూ వాటి గురించి విద్యార్థులతో సొంతంగా చెప్పించాలి ఫ్రెండ్స్. మరియు చిన్న చిన్న ప్రశ్నలు అడగాలి, చిత్రాలను చూపిస్తూ కథలు చెప్పాలి, లేదా పాఠానికి సంబంధించిన సన్నివేశాన్ని తరగతి గదిలో రూపొందించి వాటి చేత ఏకాంగ అంటే ఒక పిల్లవాడి చేత చెప్పించడం అది కూడా చేయించాలి ఫ్రెండ్స్. అమ్మ ఒడి అంటే అమ్మ ప్రేమ ఏ విధంగా ఉంటుంది, అమ్మ తొలి గురువుగా ఏ విధంగా ఉంటుందని ఈ గేయ రచన చేయబడింది. చాలా చక్కటి గేయము ఫ్రెండ్స్. ఈ గేయాన్ని రచించిన వారు బాడిగ వెంకట నరసింహారావు గారు. వీరు చాలా చక్కగా మంచి పదజాలంతో పిల్లల హృదయాలు కట్టుకునే విధంగా రాయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక దీంట్లో నేను చేసే కృత్యాలు కానీ చూసినట్లయితే ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులను ముందు వరుసలో కూర్చోబెట్టడం, అలాగే ఒక బాలిక మరియు ఒక బాలుడి చేత ఒకరి తర్వాత ఒకరు చెప్పించడం చేయించాలి ఫ్రెండ్స్. అలాగే పక్క చిత్రాలను చూపిస్తూ పరిశీలించమనడం, చిత్రంలో ఎవరెవరున్నారు, అమ్మ పిల్లలకి ఏం చెబుతుంది, అమ్మ పిల్లల కోసం ఏమేమి చేస్తుంది, ఇటువంటి చక్కటి అమ్మకు సంబంధించిన ప్రశ్నలు అడగడం చేయాలి ఫ్రెండ్స్. అమ్మ గురించే కాబట్టి పిల్లలు చాలా ఉత్సాహంగా మనకి సమాధానాలు చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా పఠనానికి ముందు ఈ కృత్యాలు చేయించిన తర్వాత పఠనం చేసేటప్పుడు కృత్యాలు ఏం చేయాలంటే ఫ్రెండ్స్, ముందుగా ఉపాధ్యాయుడు ఆదర్శ పఠనం చేయాలి. స్పష్టంగా రాగయుక్తంగా, ఇది పద్యం కాబట్టి ఒక పోయం కాబట్టి దీన్ని చాలా అందంగా పాడినట్లయితే పిల్లల మనసులకు హత్తుకునే విధంగా ఉంటుంది. ఆదర్శ పఠనం మీద మన పాఠం అంతా కూడా అది ఆధారపడి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులను చదివించేటప్పుడు ఉపాధ్యాయుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. వారి దగ్గరికి వెళ్ళి చదవడంలో సహాయం కూడా చేయాలి ఫ్రెండ్స్. అదేవిధంగా బాల బాలికలకు ఇరువురి చేత చదివించట్లో సమాన అవకాశాలు ఇచ్చే విధంగా ఉపాధ్యాయుడు మనం శ్రద్ధ తీసుకోవాలి. అలాగే పాఠం చదువుతున్నప్పుడు విద్యార్థులు సహజంగా తప్పులు చదువుతుంటారు, ఆ తప్పుల్ని సవరించడం చేయాలి ఫ్రెండ్స్. ఇక పఠనానంతర కృత్యం పోస్ట్ రీడింగ్ యాక్టివిటీ చూసినట్టయితే ఈ కృత్యం చేసేటప్పుడు ప్రత్యేక అవసరాలు కలిగిన విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని వాళ్ళని చేయాలి. మరియు విద్యార్థులను గ్రూపులుగా విభజించినప్పుడు ప్రతి గ్రూపులోనూ ఈ ప్రత్యేక అవసరాల పిల్లలను ఉండేటట్లు చూసుకోవాలి. అంటే ఒక కృత్యం చేసినప్పుడు ఒక గ్రూపులో కానీ ఒకసారి ఉన్నప్పుడు మళ్ళా వేరే గ్రూపులో వేరొక కృత్యం ఇచ్చినప్పుడు ఈ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల్ని ఆ గ్రూపులో ఉంచి, అంటే అన్ని గ్రూపుల్ని వీళ్ళు కవర్ అయ్యేటట్టు దగ్గరుండి పర్యవేక్షణ చేస్తూ శ్రద్ధ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇక ఈ పఠనాంతర కృత్యం చూసినట్టయితే కృత్యం ఒకటి అమ్మ ఒడి గేయాన్ని చూసి రాయమనడం ఒకటి, ఇది వ్యక్తిగత కృత్యం అవుతుంది. రెండో కృత్యం కింద జట్టు కృత్యం తీసుకోవాలి. పాఠం ఆధారంగా జతపరచవలను అనే భావనని కొన్ని పాయింట్స్ ఇచ్చి జతపరచమనడం, అమ్మ చెప్పే మంచి మాటలు, అమ్మ పెదవులపై చిరునవ్వు, దాన ధర్మాల నిర్ణయం అనే బ్రాకెట్స్ ఇచ్చి వాళ్ళని గ్రూపులుగా కూర్చొని డిస్కస్ చేసి జతపరచమని చెప్పాలి. అలాగే జట్టు కృత్యం చేసినప్పుడు ఈ జట్టు కృత్యాల్లో మూడో కృత్యం కింద బాలుడు బాలికలు కలిసి అందరూ గ్రూపులుగా విడదీసి క్విజ్ నిర్వహించాలి. క్విజ్ నిర్వహిస్తూ ఒక 5-6 ప్రశ్నలు వాళ్ళకి మనం ఇచ్చినట్టయితే ఎవరైతే చక్కటి సమాధానం చెప్తారో ఆ గ్రూప్కి మనం అప్రిషియేట్ చేయాలి. తర్వాత కృత్యం 4 తీసుకుని గేయంలో కఠిన పదాలని ఎవరికి వారు వ్రాసి నోట్స్ మీద రాసి మనం ఇమ్మన్నాలి ఫ్రెండ్స్. ఆ పదాలను వాళ్ళు అవగాహన చేసుకుంటారు. అదేవిధంగా కృత్యం 5 గుర్తించిన కఠిన పదాలని ఈ విద్యార్థులు సొంతంగా గుర్తించిన ఆ కఠిన పదాలని ఉపాధ్యాయుడు మనం నిత్య జీవిత ఉదాహరణతో చెప్తూ ఆ పదాల యొక్క అర్థాలు వివరించాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ కృత్యం తయారు చేసి మీరు సబ్మిట్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ MODEL PORTFOLIO కృత్యము నా యొక్క డిస్క్రిప్షన్లో PDF ఫైల్గా ఉంటుంది. కావాల్సిన వారు డౌన్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను ఫ్రెండ్స్. ఇది MODULE-11కు సంబంధించిన కృత్యము. నా ఈ యాక్టివిటీ, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నుంచి వచ్చే ఇన్స్టెంట్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Okay, bye.